లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు దేవుడు నా జీవితంలో పరిచర్యలో ఒక గొప్ప కార్యాన్ని చేశాడు. 3 రోజుల్లో చనిపోతాడు అని డాక్టర్లు చెప్పారు. కానీ ప్రార్థన చేయగా, ఉపవాస ప్రార్థన చేయగా దేవుడు బ్రతికించాడు. ఆ సాక్ష్యాన్ని చెప్తాను. ఒక రోజున హైదరాబాద్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో ఒక 15 సంవత్సరాల యవ్వనస్తుడు బ్లడ్ క్యాన్సర్తో ఉన్నాడు. బాగా సీరియస్ అయిపోయింది. డాక్టర్లు కూడా చెప్పేశారు, 3 రోజుల్లో చనిపోతాడని చెప్పేశారు. తల్లిదండ్రులు కూడా ఆశలు వదులుకున్నారు. కానీ ఆ తల్లి విశ్వాసంతో ఉంది. వారి కుటుంబ సభ్యులు నన్ను రమ్మని చెప్పినప్పుడు నేను రాజమండ్రి నుండి హైదరాబాద్ వెళ్ళాను. 3 రోజులు ఇండో అమెరికన్ హాస్పిటల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. మీకు ఒక డౌట్ రావచ్చు, క్యాన్సర్ వచ్చినప్పుడు, మరి గుండె జబ్బులు వచ్చినప్పుడు హాస్పిటల్ ఉన్నాయి కదా, మీరెందుకని. అతను హాస్పిటల్లోనే ఉన్నాడు. హాస్పిటల్లో కూడా డాక్టర్లు కూడా బ్రతకడని చెప్పేశారు. కానీ హాస్పిటల్లోనే నేను ప్రార్థన చేశాను ఉపవాసం ఉండి 3 రోజుల్లో దేవుడు అతనిని బ్రతికించాడు. డాక్టర్లు చెప్పారు 3 రోజుల్లోనే చనిపోతాడని చెప్పారు. ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ యవ్వనస్తుడిని ఆ బ్లడ్ క్యాన్సర్ నుండి విడుదలిచ్చి స్వస్థపరిచి దేవుడే బ్రతికించాడు. నిర్గమకాండము 15వ అధ్యాయంలో ఉంటుంది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ స్వస్థత కార్యం ఎవరు చేశారు? నేను చేశానా? దేవుడే చేశాడు. నేను చేయగలనా? నేనేం చేయగలను? విశ్వాసంతో ప్రార్థన చేయగలను. కాబట్టి నాకు విశ్వాసం ఉండాలి, ప్రార్థన చేయించుకునే వాళ్ళకు కూడా అంతే విశ్వాసం ఉండాలి. కార్యం మాత్రం దేవుడే చేస్తాడు. అతను బ్రతకడం ద్వారా తన తల్లి ఎంతో సంతోషంగా ఉంది. ఆ యవ్వనస్తుడికి తండ్రి లేడు, కానీ వారు తన కుమారుడు బ్రతకడంతో ఎంతగానో సంతోషించారు. నేను కూడా ఎంతగానో బలపడ్డాను. ఇటువంటి వ్యక్తులను, 3 రోజుల్లో చనిపోవాల్సిన వ్యక్తులను దేవుడు బ్రతికించాడు కదా. ఈ దేవుడు చాలా గొప్పవాడు. దేవుడు ఆ రోజు బ్రతికించి ఉండకపోతే ఆ వ్యక్తి చనిపోవును. ఆ వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం అంతా ఎంతో బాధతో మునిగిపోయి ఉండేవాళ్ళు. దేవుడు గొప్పవాడు. నిన్ను కూడా అదే దేవుడు స్వస్థపరుస్తాడు. నీవు కూడా అదే దేవుని మీద మీరు ఆధారపడండి. అయితే ఒకటి, స్వస్థత అనేది సేవకులు చేసేది కాదు, దేవుడు మాత్రమే చేయాలి స్వస్థత కార్యాలను. ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఆ కుటుంబం దేవునిలో బహుగా స్థిరపడింది. దేవుడి వాక్యం దీవించును గాక.